కొంచెంతో తల పగిలిపోతుందిరా అన్నా నువ్వే అట్టా ఉంటే మేము ధైర్యంగా ఎలా అన్న ఉంటావన్నా నీ వల్ల నా ధైర్యం సగం చచ్చింది ఇక్కడ ఏం జరిగితే అదే జరుగుతుంది వాడ్ ఫ్రెండ్స్ వాడి ఫ్యామిలీ వాడికి సంబంధించిన ఎవరు దొరికితే వాడిని ఎత్తుకొచ్చేయండి నరసింహతో అడుగుతారా నా చెల్లి ఎక్కడ చెప్పవసరం లేదు నేను చెప్తాను ప్లీజ్ వినండి సార్ ఎగ్జామ్ అయిన తర్వాత నీకు విషయం చెప్పాలి వెయిట్ చేస్తుంటా నేను ఇలా వస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు కదా నన్ను ఎంతో టెన్షన్ పెట్టావు బాధ పెట్టావు నేను చంపేట కసి పెరిగింది నాకు కానీ తప్పు నాదే అని తెలిసింది మీ ఇద్దరి మధ్య ఏ సంబంధం లేకపోయినా నేనే ఏదో ఊహించుకుని నిన్ను అనుమానించాను బాబు అనవసరంగా అపార్థం చేసుకుని నిన్ను నీ వాడిని చాలా ఇబ్బంది పెట్టాను నన్ను క్షమించు బాబు ఐఎమ్ సారీ సార్ కానీ ఇందులో ఎవరి పొరపాటు గారు పెళ్లిగా చెల్లెలు ఇంకోరితో తిరుగుతుందని తెలిస్తే ఏ అన్నయ్య మీరు చేసే పని చేస్తాడు ఆయనే వచ్చి క్షమించమని అడిగాడు నీ చెల్లెలు పెళ్లి సమస్య కూడా ఆయన సెటిల్ చేశాడు ఇకనైనా మమ్మల్ని చేసినా పర్లేదు కానీ మీ ఫ్యామిలీ భయపడి నిజం చెప్పాల్సి వచ్చిందిరా పొరపాటు చేశానమ్మా ఏ తప్పు జరగలేదో ఎన్నిసార్లు చెప్పినా నేనే అర్థం చేసుకోకుండా మూర్ ప్రవర్తించాను ఐఎమ్ సారీ ఐఎమ్ వెరీ వెరీ సారీ ఇందులో మా తప్పు కూడా ఉందమ్మా మీ ఇద్దరి మధ్య లేనిపోను ఊహించుకుని సగం సమస్యలు మేమే తెచ్చిపెట్టుకున్నాం ఏమి అనుకో నర్సింగ్ ఇప్పుడు మీ చెల్లెల్ని మీరు తీసుకెళ్ళొచ్చు మా వెంకి ఇంక మీ చెల్లెలు దొలకరాడు బాబు థ్యాంక్ యూ సో మచ్ వస్తాను పూజకి ఇంకెప్పుడు చెప్తావరా చెప్పను జరిగిన ట్విస్ట్లు చాలుస్ట్ నిజమే ఏంట్రా మా ఇద్దరి మధ్య ఏమీ లేనప్పుడు అందరూ ప్రేమ ఉందన్నారు ఇప్పుడు ప్రేమించేటప్పుడు ఏమీ లేదంటున్నారు మా ప్రేమ వాళ్ళన్నకి ఇష్టం లేదు నా ప్రేమ వల్ల మా ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ రావడం నాకు ఇష్టం లేదు అందుకే పూజకి నా ప్రేమ విషయం ఎప్పటికీ చెప్పకూడదు అనుకుంటున్నా ఐఎమ్ సారీరా తల్లిదండ్రుల గుండెల మీద ఆడుకుని ఆ గుండెల మీదే తన్ని వెళ్ళిపోతారు రా చాలా మంది పిల్లలు కానీ నువ్వు మా గౌరవాన్ని కాపాడడం కోసం నీ ప్రేమని గుండెల్లోనే చంపేసుకున్నావు రా మీరు బాధపడకరే నీ వల్ల మాకు ప్రాబ్లం రాలేదురా మా వల్లే నీకు ప్రాబ్లం వచ్చింది ఒరే మేమిద్దరం వెళ్ళి వాళ్ళనితో మాట్లాడి మీ ఇద్దరినీ కలుపుతాంరా వద్దామ్మా ప్లీజ్ మేమిద్దరం ఒకటవడం వల్ల ఈ రెండు కుటుంబాలకి మనశ్శాంతి ఉంటుందంటే ఇలాంటి ప్రేమ నాకు వద్ద నాకు బాధగా లేదు నాన్న మీరందరూ ఉన్నారుగా రే బంగారం से जीतने के लिए बड़ा पहलवान आया है यू हैव नो हार्ट तेलुगु का तेलुगु कैरअप आई वो सी हाउ यू फाइट विथ मी कमा कैरअ तेलुगु निकु ఏదో మూడోట్లు ఉన్నావు మర్చిపోయావా ఇది నీ లైఫ్ గోల్ చేయరా మళ్ళీ నీ కెరీర్ ప్రాబ్లమ్ లో పడింది కానీ నేను చెప్తున్నాను మళ్ళీ నీకు అవకాశం వస్తుంది నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకుంటావు నీ లక్ష్యం సాధించి తీరుతాం నేను కళ్ళారా చూస్తాను ఐర్ అంద్ర దెబ్బ ఇది రాయలసీమ దెబ్బ రా ఇది తెలంగాణ దెబ్బ తెలుగువాడి తెప్ప ఇదిరా ఇది కట్టుకుంటే నా బంగారం బంగారంలా ఉంటుంది ఏమా చిన్నప్పటి నుంచి నాకేం కావాలో నువ్వెప్పుడు అడగలేదన్నయ్య ఇప్పుడేంటి కొత్తగా నాకేం కావాలో నాకంటే నీకే ఎక్కువగా తెలుసు నీకు నచ్చింది ఇవ్వన్నయ్యా నవ్వుతూ కట్టుకుంటాను నన్ను క్షమించమ్మా తెలుసు లేకపోతే నేను నచ్చిన వాళ్ళు దూరం అయితే ఎలా ఉంటుందో నాకు ఇప్పుడే తెలుస్తుంది చూసారా పూజకి మీరంటే ఎంత ఇష్టం చెప్పక మిగిలిన మాటేదో చెబుదామనిపిస్తుంది ఈమె నా భార్య మొదటి శుభలేఖ మీకే ఇవ్వాలని వచ్చామండి ఎంతో ఇబ్బంది పెట్టాను మీరు క్షమించి నా చెల్లెలు పెళ్లికి రావాలి మీ ఇంట్లో పెళ్ళంటే మా ఇంట్లో పెళ్లి కిరణ్య కశపుడు లాంటి రాక్షసుడు కూడా కొడుకు కోసం అల్లాడిపోయాడు అలాగే మీరు మీ చెల్లెలు ప్రేమకు బానిసైపోయి అందుకేగా గొడవ గొడవంతా జరిగింది నీ పోలికే చాలా అర్థమంగా ఉంది మళ్ళీ ఏదో గొడవ తెచ్చిపెట్టేటట్టున్నా అంతేనేటవా నువ్వు కూడా పెళ్లి తప్పకుండా రావాలి బాబు మీరుండండి టీ నేను పెడతాను నీకు వంట చేయడం కూడా వచ్చా నిన్ను చేసుకోబోయేవాడు అదృష్టవంతుడు మాకు అదృష్టం లేకుండా పోయింది మీ ఇద్దరి మధ్యన జరిగిందంతా నిజమే ఉంటే బాగుంటుందనిపిస్తుంది నేను వెంకయ్యే కాదమ్మా నీకు తల్లిగా ఒక మాట అడుగుతున్నాను నిజం చెప్తావా నువ్వు ఇష్టపడే పెళ్లి చేసుకుంటున్నావా వెంకటప్పనాయుడు నాయుడు బతికున్నప్పుడు ఇద్దరం కలిసి గంటకు ఒకటి తాగేవాళ్ళం ఆయన పోయిన తర్వాత నేను టీ తాగడమే ఏమో ఈ వయసులో కూడా ఆయన గుర్తు తెచ్చుకుంటున్నారంటే చాలా గొప్ప విషయం అండి అదేనమ్మా అనుబంధం అంటే వస్తా అండి వన్ మినిట్